ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల, రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న లోడింగ్ మొత్తం కూడా ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ ఎరువులు. మన మట్టి మనిషి ఛానల్లో గత ఆరు నెలలుగా ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ సహజ ఎరువులు ఎలా తయారు చేస్తున్నాం అనేది మీకు సవివరంగా వివరించడం జరిగింది. ఇప్పుడు రైతులు ఆర్డర్స్ పెట్టుకున్న దాని ప్రకారం మనం ఈ ఎరువుల్ని గ్రామాలకు చేరుస్తున్నాము. ఈరోజు నల్గొండ జిల్లాకు పోతున్నాయి ఎరువులు. ఈ లోడింగ్ మొత్తం నల్గొండ జిల్లాకు పోతుంది. అయితే ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ సేంద్రియ ఎరువులు వాడాల్సిన అవసరం ఏముంది అనే దానికి చర్చకు వస్తే, ఈరోజు మనం గత వారం పది రోజులుగా చూస్తున్నాము, దేశవ్యాప్తంగా యూరియా షార్టేజీ అని చెప్తున్నారు. తర్వాత రసాయన ఎరువులు డిఏపి కాంప్లెక్స్ ఎరువులు షార్టేజీ అని చెప్తున్నారు. అంటే కొన్ని రాష్ట్రాల్లో ఆ రసాయన ఎరువులు డిఏపి యూరియా షార్టేజ్ ఉంది, దేశవ్యాప్తంగా యూరియా షార్టేజ్ ఉంది, కొన్ని రాష్ట్రాల్లో షార్టేజ్ లేదు. ఎందుకు జరుగుతుంది ఇది అని అంటే, మనకి స్వతంత్రం వచ్చి పంతొమ్మిది డెబ్బై ఎనిమిది సంవత్సరాలు చిన్న మనకి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినప్పటికీ మన దేశంలో పండించే వ్యవసాయ ఉత్పాదకతను పెంచుకోవటం కోసం ఇతర దేశాల మీద ఆధారపడాల్సిన అవసరం ఈ రోజు కూడా పోలా. ఇప్పుడు మనకి ఏవైతే రసాయన ఎరువులు యూరియా, డిఏపి, పొటాషు ఇలాంటివి తయారు చేయటానికి కావలసిన ముడి సరుకు మొత్తం ఉక్రెయిను, రష్యా ఇలాంటి దేశాల మీద ఆధారపడవలసి ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు, గత రెండు మూడేళ్ల నుంచి ఉక్రెయిన్ రష్యా యుద్ధం జరుగుతూ ఉంది. దాని మూలంగా ఈ ఇంపోర్ట్ చేసుకోవటానికి అవకాశాలు లేక ఇబ్బందులు ఏర్పడి షార్టేజ్ వచ్చింది. ఇలా మనం ఇంకొక వంద సంవత్సరాలు ఇతర దేశాల మీద ఆధారపడినా మనకి ఈ సమస్య తప్పదు. కాబట్టి నూట నలభై కోట్ల జనాభా ఉన్న ఈ దేశంలో మనం స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా ఈ రోజుకి సెల్ఫ్ సస్టైనబిలిటీని, వ్యవసాయం మన దేశంలో పండించే రైతులకు కావాల్సిన ముడి సరుకుని, పంట పండించడానికి కావాల్సిన ముడి సరుకుని మనం తయారు చేసుకొని పంటలు పండించుకోక పంటలు పండించుకోలేని దుస్థితిలో ఈ రోజు ఉన్నాం. ఈ పరిస్థితి ఇలానే కొనసాగితే ఇంకా రాబోయే కాలంలో వ్యవసాయం గడ్డు పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పటికే వ్యవసాయం గిట్టుబాటు కాలేని పరిస్థితి ఉంది. ఇంకా భవిష్యత్తులో ప్రపంచ మారక ద్రవ్య వ్యవస్థలో మన రూపాయి గత పది సంవత్సరాల్లో పది నుంచి పదిహేను రూపాయలు బలహీన పడిపోయింది. ఇప్పుడు ఇప్పటికే ఒక డాలర్కి ఎనభై ఐదు రూపాయల ముఖ విలువతోటి ట్రేడ్ అవుతుంది. ఇంకో పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఇలా కార్పొరేట్ కంపెనీలన్నీ కూడా ఇతర దేశాల నుంచి ఇంపోర్ట్ చేసి అదే వస్తువుని రా మెటీరియల్గా వ్యవసాయానికి వాడినన్ని రోజులు ఈ దేశంలో రైతు బాగుపడే పరిస్థితి ఉండదు. ఆ పరిస్థితి నుంచి మనం గట్టెక్కాలి అంటే మన గ్రామాలలో ఉత్పాదకతను పెంచుకోవాలి, తక్కువ కాస్ట్లో చేసుకోవాలి, లోకల్ వనరుల్ని, మన దేశీ వనరులను ఉపయోగించి మన దేశీ వనరులను బలోపేతం చేసుకొని రసాయన వ్యవసాయానికి సమానంగా దిగుబడి తెచ్చేటట్టు శాస్త్రీయతను అభివృద్ధి పరుచుకుంటే మాత్రమే మనం ఈ సక్సెస్ని సాధించగలము, రైతు గిట్టుబాటు ధర తెచ్చుకోగలము, ఉపాధి అవకాశాలను పెంచుకోగలము. ఇక్కడి నుంచి మనం మనం వ్యవసాయం చేసినా, మన కొడుకు వ్యవసాయం చేసినా మన సంతతి మొత్తాన్ని వ్యవసాయంలో అభివృద్ధి పరచుకోగలం. కాబట్టి ఆ మెయిన్ ఇంట్రెస్ట్ తోటి, అదే ఉద్దేశంతో ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువుల్ని రసాయన వ్యవసాయ రసాయన ఎరువులకి సమానంగా ధీటుగా ఉత్పాదకతను తీసుకురావాలనే ఉద్దేశంతో ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువుల్ని ఉత్పత్తి చేయడం జరిగింది. ఇప్పుడు మీరు రసాయన ఎరువులు వాడితే రసాయన ఎరువుల్లో యూరియా అంటే యూరియా అనే నత్రజని నలభై ఆరు శాతం ఉంటుంది. డిఏపి అంటే డైఅమోనియం ఫాస్ఫేట్ అంటే కొంత నత్రజని కొంత ఫాస్ఫేట్ ఉంటుంది. పొటాష్ అంటే ప్యూర్లీ పొటాషే ఉంటుంది. అదే మైక్రో న్యూట్రియంట్స్ అంటే జింక్ అంటే జింకే ఉంటుంది, మెగ్నీషియం అంటే మెగ్నీషియమే ఉంటుంది, బోరాన్ అంటే బోరానే ఉంటుంది. ఇంకోటి ఇనుము ఇనపధాతు అని అంటే ఇనపధాతువే ఉంటుంది. కానీ ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువులో అన్నీ సమిష్టిగా ఉంటాయి. అంటే ఒక యాభై కేజీల బ్యాగ్లో నత్రజని ఉంటుంది, భాస్వరం ఉంటుంది, పొటాష్ ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, కాల్షియం ఉంటుంది, బోరాన్ ఉంటుంది, సల్ఫర్ ఉంటుంది, జింక్ ఉంటుంది. మైక్రోన్యూట్రియంట్ ప్రధాన పోషకాలు మూడు రకాలు ఉంటాయి, ద్వితీయ పోషకాలు మూడు రకాలు ఉంటాయి, తర్వాత మైక్రోన్యూట్రియంట్స్ ఏడు రకాలు ఉంటాయి. మో ఓవరాల్గా పదిహేడు రకాల న్యూట్రియంట్స్ ఈ ఒక్క బ్యాగ్లో నుంచి దొరుకుతాయి. మరి యూరియా ఉన్నంత ఉంటుందా అంటే యూరియా ఉన్నంత ఉండదు. యూరియాలో నా నలభై ఆరు శాతం నత్రజని అంటే యాభై కేజీల బ్యాగ్లో ఇరవై రెండు ఇరవై మూడు కేజీలు నత్రజని ఉంటుంది. కానీ ఇది యాభై కేజీల బ్యాగ్లో రెండు కేజీలు మాత్రమే నత్రజని ఉంటుంది. డిఏపి డిఏపి కట్ట అంత ఉంటుందా అంటే అంత ఉండదు. దీంట్లో రెండున్నర నుంచి మూడు కేజీలు భాస్వరం ఉంటుంది. మరి పొటాష్ ఎంత ఉంటుంది అని అంటే ఐదు కేజీలు చిల్లర పొటాష్ ఉంటుంది. అలానే మైక్రోన్యూట్రియంట్స్ వచ్చేతలకి ఒక యాభై కేజీల బ్యాగ్కి జింక్ వచ్చేతలకి యాభై గ్రాములు, బా తర్వాత మెగ్నీషియం బోరాన్ వచ్చేతలకి అరవై గ్రాములు, సల్ఫర్ వచ్చేతలకి ఫిఫ్టీ గ్రామ్స్, ఇలా తక్కువ మోతాదులో ఉంటాయి. ఓవరాల్గా అన్నీ ఉంటాయి. అయితే మనం ఒక పంట కాలంలో ఇవి కంటిన్యూస్గా వేసుకుంటా వెళ్ళటం ద్వారా ప్లాంట్కు కావలసిన సకల పోషకాలు నిలకడగా మొక్కకు అందుతూ ఉంటాయి. దానితో పాటు ఇందులో మూడు వందల రకాల సూక్ష్మజీవులు ఉంటాయి. ఈ సూక్ష్మజీవులు ఏం చేస్తాయంటే నిరంతరాయంగా కొత్త ఫుడ్ని మన భూమి నుంచి, పర్యావరణం నుంచి మొక్కకు కావలసిన ఫుడ్ని తీసుకొని రెడీమేడ్గా ఏ రోజుకు ఆ రోజు దాని డిమాండ్ అండ్ సప్లై బేస్ మీద అందించడం కోసం ఈ సూక్ష్మజీవులు పనిచేస్తుంటాయి. తర్వాత మనం ఈ రసాయన ఎరువులు గతంలో విపరీతంగా డిఏపి, యూరియా, పొటాషు వాడిన భూముల్లో అవి సాల్ట్ సాల్ట్ స్కేలెంట్స్ ఫామ్ అయిపోయి భూమిలో లేయర్ లేయర్లుగా గడ్డలు గడ్డలుగా కట్టుకొని ఉండే. ఇప్పుడు మన ప్రభుత్వ రంగ శాస్త్రవేత్తలు మట్టి నమూనాలను ప్రయ ప్రశ్న పరిశీలించి చెప్పిన విషయం ఏంటంటే, రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి భూమిలోనూ టన్నుల కొద్దీ భాస్వరం నిల్వ ఉంది, అది వాడకానికి అనుకూలంగా లేదు, మీరు ఇంకా వెయ్యమాకండి భాస్వరము, డిఏపి అనేది వాడమాకండి అని చెప్తున్నా కానీ రైతులు విపరీతంగా డిఏపి వాడుతూనే ఉన్నారు. ఈ ధాత్రి ఎరువు ఇవ్వటం ద్వారా నువ్వు డిఏపి కట్ట వేయకుండానే భూమిలో ఉన్న భాస్వరాన్ని కరిగించి మొక్కకిస్తూ ఉంటుంది. ఇది కంటిన్యూస్గా వాడటం ద్వారా నీలో నీ భూమిలో ఎక్సెస్గా పేరుకుపోయిన నిల్వలు మొత్తం కొల్లగొట్టి పంటకి ఆహారంగా సప్లై చేసే వ్యవస్థ ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువుల్లో ఉంటుంది. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ ఏంటంటే ఈ రిపోర్ట్స్. వాస్తవానికి ఇది మనం రైతు స్థాయిలో ఉత్పత్తి చేసుకున్న ఉత్పత్తి అయినప్పటికీ సైన్స్ను ఉపయోగించే, అంటే ఇందులో ఉన్న సూక్ష్మజీవులు బయలాజికల్ ల్యాబ్స్ ద్వారా డెవలప్ చేసిన సూక్ష్మజీవులు వాడి దీన్ని డీకంపోజింగ్ ప్రాసెస్ చేసాం కాబట్టి మనం వాడిన సూక్ష్మజీవులు ఎంత శాతం కుప్పలో వృద్ధి చెందినవి, ఇవి పంటలకి ఎలా ఉపయోగపడతాయి, అసలు దీనివల్ల ఉపయోగం ఉందా లేదా అని మనం దేశవ్యాప్తంగా ఉన్న గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఈ మాన్యూర్ని టెస్ట్ చేసే గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో వీటన్నిటిని టెస్ట్ చేయించడం జరిగింది. ఇవి వాటి రిపోర్ట్స్. ఇందులో ప్రధాన పోషకాలు ఏమున్నాయి, మైక్రో వాల్యూస్ ఏమున్నాయి అనేది ఈ రిపోర్ట్స్లో గవర్నమెంట్ ల్యాబ్స్ టెస్ట్ చేసి ఇవ్వటం జరిగింది. ఇవి అద్భుతమైన ఫలితాలని ఇస్తున్నాయని గవర్నమెంట్ వాళ్ళు సర్టిఫై చేయటం జరిగింది. ఇలా ఒక బండి లోడు బుక్ చేసుకునే ప్రతి రైతుకి ఈ రిపోర్ట్స్ మనం పంపించడం జరుగుతుంది. అంటే ఈ సైన్స్ మీద గ్రామాల్లో చర్చ జరగాలంటే అసలు ఇందులో ఏముందనేది రైతుకు తెలియాలి. అందుకోసం ఈ బ్యాగుల్లో ఏమేమి ఉన్నాయి, ఏ ఏ సూక్ష్మజీవులు ఉన్నాయి, నత్రజని ఒక బ్యాగులో ఎంత ఉంది, పొటాష్ ఎంత ఉంది, భాస్వరం ఎంత ఉంది, మైక్రోన్యూట్రియంట్స్ ఎంత ఉన్నాయి అనేది ప్రతి రైతుకి ఈ ఇలా ఆర్డర్స్ పెట్టుకున్న ప్రతి రైతుకి ఈ రిపోర్ట్స్ పంపించడం జరుగుతుంది. ఈ రిపోర్ట్స్ చేయించడానికే దాదాపు ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. ఎందుకని అంటే టెస్ట్ గవర్నమెంట్ వాళ్ళ రూల్స్ ప్రకారం ఒక టెస్ట్ చేయాలంటే దానికి ఛార్జ్ చేస్తారు. అలా దేశవ్యాప్తంగా ఉన్న టెస్ట్ ల్యాబ్స్లో, గవర్నమెంట్ ల్యాబ్స్లో టెస్ట్ చేయించడం ద్వారా ఈ రిపోర్ట్స్ రైతులకు అందజేయటం జరుగుతుంది. కాబట్టి మీరు ధాత్రి ధాత్రి గోల్డ్ వాడే రైతులు నువ్వు వస్తువును వాడుతున్నావు అంటే దాంట్లో ఏముందని తెలుసుకొని వాడటం ద్వారా తెలుసుకొని వాడటం ద్వారా దాని రిజల్ట్స్ని ప్రతి రైతు అంచనా వేసే శక్తి వచ్చింది. అందుకోసం ప్రతి రైతుకి ఈ రిపోర్ట్స్ని అందుబాటులో ఇవ్వటం జరుగుతుంది. చాలా మంది నలుగురు ఐదుగురు రైతులు ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు మాకు సపరేట్గా ఇవ్వమంటే కూడా నలుగురు ఐదుగురు ఉన్నామంటే నాలుగైదు రిపోర్ట్స్ పేపర్స్ కూడా పంపించడం జరుగుతుంది. లేదు ఒకే రైతు ఆర్డర్ పెట్టుకున్నాం మేము వాట్సాప్లో షేర్ చేసుకుంటాంలే ఫొటోస్ తీసుకొని అని అనుకుంటే అట్లా కూడా చేస్తున్నాము. రైతుకు కావాల్సిన సమగ్ర సమాచారము రిపోర్ట్ సిస్టమ్ ద్వారా రైతు గ్రామాల్లోకి చేర్చడం జరుగుతుంది. తర్వాత ఈ సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో నత్రజని, భాస్వరం, పొటాష్ సూక్ష్మజీవులు విస్తారంగా ఉన్నాయి. ఇప్పుడు దేశంలో ఉన్న మైక్రోబ్ సైన్స్ ఏంటంటే ఒక ట్రైకోడెర్మా ఉంది అని అంటే, ఒక ట్రైకోడెర్మా అనేది తెగుళ్ళను కంట్రోల్ చేసే సూక్ష్మజీవులు ఉంటాయని అనుకుంటే ఒక లీటర్ బాటిల్ వచ్చేతలకి పది కోట్లు గవర్నమెంట్ నామ్స్ ప్రకారం one into ten to the power of eight count ఉండాలి. అంటే ఒక లీటర్కి పది నుంచి పదిహేను కోట్లు సూక్ష్మజీవుల్ని ఇస్తున్నారు. అలా లెక్కేసుకున్నప్పుడు మనం ఈ ఒక్క బ్యాగులో మూడు వందల రకాల సూక్ష్మజీవులు ఇస్తున్నాం. వాటి వాల్యూ ఎంత ఉంటుందనంటే ఇవాళ ఒక బ్యాగులో అరవై నుంచి డెబ్బై లీటర్ల సూక్ష్మజీవులు ఉన్నట్టు లెక్క. అరవై నుంచి డెబ్బై లీటర్లు కాన్సన్ట్రేటెడ్ మెటీరియల్ ఒక బ్యాగులో ఉన్నట్టు. ఇవాళ ఓపెన్ మార్కెట్లో ఈ సూక్ష్మజీవుల వాల్యూ ఎలా ఉందనంటే బ్రాండెడ్ కంపెనీలు అయితే ఒక లీటర్ ఆరు వందల నుంచి ఏడు వందలు వెయ్యి రూపాయల వరకు అమ్ముతున్నారు. చిన్న చిన్న కంపెనీస్ అయితే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ లోపల అమ్ముతున్నారు. అలా లెక్కేసుకున్న తక్కువ వాల్యూ అనుకుంటే కూడా ఒక యాభై లీటర్లో ఉండే సూక్ష్మజీవులు యాభై కేజీల బ్యాగులో ఉండే అని అంటే ఆ బ్యాగ్ విలువ సూక్ష్మజీవుల విలువే పదిహేను వందలు. ఇంకా రా మెటీరియల్ పశువుల పెండ, మేకల పెండ, కోళ్ల పెండ, నత్రజని, భాస్వరం, పొటాషు ఈ వాల్యూస్ ఈ నెల రో ఈ వంద రోజులు చేసిన పని అడిషనల్ వాల్యూగా ఉంటుంది. అంత సైన్స్ని కూడా మనం క్రోడీకరించి ఒక రైతు స్థాయిలో గ్రామీణంలో ఉన్న వనరుల్ని ఎంత చీప్ ఆఫ్ కాస్ట్లో ఉత్పత్తిని సాధించవచ్చు అనేది మూడు సంవత్సరాలుగా రీసెర్చ్ చేసి వెయ్యి మంది రైతులను కలిసి ఈ ప్రాజెక్ట్ చేసి దీని విలువ ఒక కేజీ పదిహేను రూపాయల్లోకి తీసుకురావడం జరిగింది. ఇది దేశంలో మొదటి ప్రాజెక్టు. ఇంత అడ్వాన్స్డ్ సైన్స్ను ఉపయోగించి చేసిన ఫస్ట్ ప్రాజెక్ట్ ఇండియాలో. ఇన్ని రకాల సూక్ష్మజీవుల్ని కలిపి చేసిన మొదటి ప్రాజెక్టు మన రైతు ప్రయోగశాలకే చెందిద్ది. కాబట్టి ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువులు నిశితంగా పరిశీలించి వాడటం ద్వారా ఈ విద్యను ప్రతి రైతు నేర్చుకోవచ్చు. తద్వారా అనుభవపూర్వకంగా రసాయన వ్యవసాయానికి అయ్యే ఖర్చును తగ్గించుకుంటూ ఈ సంవత్సరం భూమికి ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువులు వాడి ఈ సూక్ష్మజీవుల శాస్త్రం ఏందనేది నీకు కొంత అవగాహన వచ్చిన తర్వాత నిదానంగా రసాయన ఎరువులను తగ్గించుకుంటూ తర్వాత స్టెప్లో పై మందుల్లో కూడా ఈ సూక్ష్మజీవులను పిచికారీ చేసి పంటల్లో వచ్చే తెగుళ్లను పురుగులను అరికట్టుకొని ఆర్థిక ప్రగతి వైపు అడుగులు వేయవచ్చు. కాబట్టి ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువులు ఈ దేశంలో పండించే మూడు వేల ఐదు వందల రకాల పంటలకి ఉపయోగపడతాయి. ఈ పంట లేదు, ఆ పంట లేదు, మీరు ఏ పంటకైనా వీటిని వాడవచ్చు. వెజిటబుల్స్, కూరగాయలు, అదే కూరగాయలు, పండ్ల తోటలు, వరి, మొక్కజొన్న, ఎలాంటి పంటలు, ఈ మూడు వేల ఐదు వందల రకాల పంటలు అంటే అన్ని పంటలకు నూనె గింజలతో సహా పప్పు గింజలతో సహా అన్ని పంటలకి వాడవచ్చు. మీరు ఏ పంట పండిస్తున్నారు అనే దానికి ఎంత వాడాలి అనేది మన ఆఫీస్ నంబర్స్ ఉంటే ఆ నంబర్స్కి కాల్ చేసి సమాచారం తెలుసుకోవచ్చు. మన ఆఫీస్ వర్కింగ్ అవర్స్ వచ్చేసరికి ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపల కాల్స్ చేయొచ్చు. కాల్స్ చేసి సమాచారం తీసుకొని ఈ ధాత్రి ధాత్రి గోల్డ్ ఎరువుల్ని అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఈ ఎరువులు కావాల్సిన రైతులు మన office numbers nine one six zero double two double one seven five, ఇంకొక నంబర్ వచ్చేసరికి double nine eight five double two double one eight five. ఈ రెండు నంబర్స్కి కాల్ చేసి ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. రెండు వందల బ్యాగులు ఆర్డర్ పెట్టుకుంటే మాత్రమే మనం సప్లై చేయగలుగుతాము. రెండు బ్యాగులు, మూడు బ్యాగులు, ఐదు బ్యాగులు నా గ్రామంలో నా ఒక్కడికేనో ట్రాన్స్పోర్ట్కి ఏంటంటే ఇది సాధ్యం కాదు. ఎందుకు అని అంటే ఈ బ్యాగ్ ధర కంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీ హెవీగా అయిపోయింది, ఎక్కువ అయిపోయింది. ఈ బ్యాగ్ ధర ధాత్రి ధాత్రి గోల్డ్ చాలా రీజనబుల్ ప్రైస్లో బ్యాగ్ ఏడు వందల రూపాయలు, దా ఏ ఒక బ్యాగ్ వచ్చేతలకి ధాత్రి వచ్చేతలకి ఏడు వందల యాభై రూపాయలు, ధాత్రి గోల్డ్ వచ్చేతలకి పదహారు వందల రూపాయలు. ఏదైనా రైతు, ఎవరైనా రైతు ఒక ధాత్రి బ్యాగ్ ఏడు వందల యాభై రూపాయల బ్యాగ్ని ట్రాన్స్పోర్ట్లో ఏముంటే ఈ ఊర్లో ట్రాన్స్పోర్ట్లో వేస్తే పక్క ఊర్లో దించుకుంటే కూడా మూడు వందలు నాలుగు వందలు ఛార్జ్ వసూలు చేస్తున్నారు ట్రాన్స్పోర్ట్లు. కాబట్టి అది రైతుకి వర్కౌట్ కాదు, అధిక వ్యయం అవుతుంది. తద్వారా దిగుబడి ఆశించినంత రానప్పుడు డిసప్పాయింట్ అవుతాడు, ఇవి పనిచేయవనే ఒక భావనకు వస్తాడు. అందుకోసమని మనం రెండు వందల బ్యాగులు ఆర్డర్ పెట్టినప్పుడు మాత్రమే పంపించడం జరిగిద్ది. కాబట్టి మీరు మీ సహచర రైతులను కలుపుకొని ఈ వీడియోస్ చూ చూడటం ద్వారా మీరు తెలుసుకున్న సమాచారాన్ని మిత్రులకి షేర్ చేసి అందరం కలిసి ఈ సైన్స్ని నేర్చుకుందాం, మన గ్రామంలో అభివృద్ధి పరుచుకుందాం అనే ఉద్దేశంతో ఆర్డర్ పెట్టుకొని ఉపయోగించవలసిందిగా కోరుతున్నాను. రైతు మిత్రులకి ధన్యవాదాలు.